కొల్లాపూర్ నియోజకవర్గంలో మారుమూల గ్రామాలకు రవాణా సౌకర్యం కల్పించాలనే సంకల్పంతో రాష్ట్ర మంత్రివర్యులు జూలపల్లి కృష్ణారావు పది నూతన ఆర్టీసీ బస్సులను కొల్లాపూర్ డిపోకు మంజూరు చేయడం జరిగింది. నేడు కొల్లాపూర్ బస్టాండ్లో పది నూతన ఆర్టీసీ బస్సులను మంత్రి జూలపల్లి ప్రారంభించారు. కొల్లాపూర్ డిపోకు పది నూతన బస్సులను మంజూరు చేయడం పట్ల నియోజకవర్గ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Kollapur R D O, depot manager, R T C అధికారులు, కొల్లాపూర్ పట్టణ కాంగ్రెస్ పలు నాయకులు పాల్గొన్నారు.
కొల్లాపూర్లో చదువుతున్నటువంటి యువతీ యువకులకు, విద్యార్థి విద్యార్థులకు బస్సు సౌకర్యం అక్కడక్కడ టైంకు రాని కారణంగా, గ్రామం రాని కారణంగా ఇబ్బంది పడతా ఉంటే సంబంధిత ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ను అడగగానే పది ఆర్టీసీ కొత్త బస్సులు ఇవ్వడం జరిగింది. ఈ కొత్త బస్సుల ద్వారా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తూ అట్లాగే కొత్త రూట్స్ కూడా ఈ రోజునే యాదగిరిగుట్ట ఒకటి వేస్తూ ఉన్నారు. అట్లాగే మహబూబ్నగర్ కూడా డైరెక్ట్గా బస్సు అడుగుతూ ఉన్నారు. ఈ ఈ యొక్క ఇబ్బందులను తొలగించడానికి పది కొత్త బస్సులు తీసుకురావడం జరిగింది. వాటిని అంటే కొంత మొత్తం కాకపోయినా కొంత కొంత వెసులుబాటు కలుగుతుంది ట్రాన్స్పోర్ట్ సంబంధించి. Okay, thank you.